రైతుకు ఏరువాక ఒక డ్రిల్, ఒక ట్రైలర్. ముందు నా అరక సరిగుందా, నా ఎద్దు నాగలి దున్నటం మర్చిపోయిందా అని ఒకసారి ట్రయల్ చూసుకుంటాడు అనమాట. ఓకే, నేను రెడీ వ్యవసాయానికి, అంతేనా? అదే కదా ఏరువాక అంటే. కాబట్టి ఏరువాక అనగానే ఇది మేల్కొల్పు రైతుకి. వచ్చింది రోజు మన సీజన్ అని తయారవుతాడు. ఖచ్చితంగా వెళ్ళాలి ఈ ఫంక్షన్కి అనుకున్నాను. నాకు వేరే ఫంక్షన్లు ఉంటే కూడా ఈ ఫంక్షన్ కోసం జరిపాను. ఇవాళ నాకు 3 ఫంక్షన్లు, కానీ మన టైమింగ్ ప్రకారంగా జరిపేశా, అవతలకి జరిపేసి ఈ ఫంక్షన్కి రావటం జరిగింది. ఎందుకంటే రైతన్నను గౌరవించుకోవటం అంటే అది చాలా గొప్ప విషయం. సినిమా యాక్టర్లను సన్మానించటం, ఇంకేదో ఎవరు మహానుభావులను సన్మానించటం, డబ్బున్న వాళ్ళను కాదు, రైతులు రైతులే సన్మానించుకోవటం. తమ్ముడు కూడా రైతే కాబట్టి.